అందరికీ నమస్కారం. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పథకాలు కానివ్వండి, లేకపోతే పెండింగ్లో ఉన్న బకాయిలు కానివ్వండి, ఇవేవి కూడా ఉద్యోగులకు సంబంధించి విడుదల చేయలేదని ఉద్యోగులతో పాటు కొంతమంది వైసీపీ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. మరి దీని పట్ల స్పందించిన ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క అభిప్రాయాల్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే అరవై ఏడు వేల కోట్ల అప్పు ఏం చేశారు అంటూ బొత్స సత్యనారాయణ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు చేసిన వ్యాఖ్యలపై టీడీపీ ప్రభుత్వం ఏ రకంగానూ స్పందించలేదు. ప్రస్తుతం బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తామన్న పీఆర్సీ మరియు పెండింగ్లో ఉన్న డీఏ బకాయిలు వంటి ఏ సమస్యను కూడా తీర్చలేదని, హామీల్లో ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా నిలబెట్టుకోవాలని, అయితే కేవలం కొన్ని మాత్రమే అమలు చేశారని బొత్స అంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం గత ఆరు నెలల్లోనే అరవై ఏడు వేల కోట్ల అప్పు అయితే చేసిందని, రేపు మరో నాలుగు వేల కోట్ల అప్పు అయితే తీసుకోబోతుందని కూడా వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అయితే అంటున్నారు. అయితే ఈ యొక్క అప్పు అంతా కూడా దేనికోసం ఖర్చు చేశారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇక విశాఖలో మీడియాతో మాట్లాడిన ఆయన కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ తప్ప మిగతా ఏ హామీలను కూడా నెరవేర్చలేదని విమర్శించారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఉంటే కనుక ఈ యొక్క ఆరు నెలల్లోనే పద్దెనిమిది వేల కోట్లు అనేది పేదల ఖాతాలో వేసేవాళ్ళమని కూడా బొత్స సత్యనారాయణ చెప్పుకొచ్చారు.